అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa కి సంబంధించి ఈరోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ 7,500 రూపాయల నిధులు ఎకరాకి జమ కాబోతున్నాయనే సమాచారం తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, గుడ్ న్యూస్ ఇది. గతంలో rythu bandhu కింద 5,000 రూపాయలు అనేవి మొత్తానికి వ్యవసాయాన్ని పెంచడానికి, పాడుబడ్డ భూములను కూడా వ్యవసాయంగా మార్చడానికి ఒక లిమిట్ అంటూ లేకుండా వందల ఎకరాలున్నా కూడా ఇచ్చే ప్రయత్నాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అదే తరహాలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా బహుశా 15 ఎకరాల వరకు కూడా Rythu Bharosa 7,500 రూపాయలను అందించబోతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి 7,500 రూపాయలు సుమారుగా 10 ఎకరాల వరకు వేసుకున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో 75,000 రూపాయలు ఒక్క కారుకి రాబోతున్నాయి. అంటే ఏడాది పేరు మీద 1,50,000 రూపాయలు పంట పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వమే అందించబోతుంది 10 ఎకరాల వరకు కనుక లిమిట్ నిర్ణయిస్తాయి. అయితే ఈ వీడియోలో 10 ఎకరాల వరకు Rythu Bharosa ఏ రోజున రావచ్చు, ఒకవేళ Rythu Bharosa మీ పట్టా కలిగినదే ఎంత పట్టా కలిగి ఉంది, ఆ పట్టాకి ఏ రోజున రావచ్చు అనే సమాచారం కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మీకు కూడా ఇక్కడ ఒక ప్రశ్న, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో సలహాలు కోరిన ప్రభుత్వం, మన ఛానల్ నుండి మీకు ఏమైనా సలహా సూచనలు ఇవ్వదలుచుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఎన్ని ఎకరాల వరకు ఇస్తే బాగుంటుంది, 5, 10, 15 అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 5 ఎకరాల రైతులు తెలంగాణ రాష్ట్రంలో 64 లక్షల మంది ఉన్నారు. 10 ఎకరాల పట్టా కలిగిన రైతులు బహుశా ఒక 3 లక్షల మంది రైతులు ఉండొచ్చు. 15 ఎకరాల పట్టా కలిగిన రైతులు సుమారుగా ఒక 60,000 నుండి 80,000 వరకు కలిగి ఉండొచ్చు అనే సమాచారం తెలుస్తుంది. దీని ఆధారంగా ఇక్కడ 5,600 కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఇక్కడ సుమారుగా ఒక అంచనా ప్రకారం వేసుకున్నా కూడా 2,000 కోట్ల రూపాయల వరకు, ఇక్కడ ఒక 1,000 కోట్ల రూపాయల వరకు ఖర్చు కావచ్చు. దీని ఆధారంగా ఎన్ని ఎకరాల వరకు Rythu Bharosa ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి Rythu Bharosa పథకాన్ని ప్రారంభించాలనే యోచనలో ఉన్నది. అది ఎప్పటి నుండి అంటే జనవరి నుంచి పెట్టుబడి సాయాన్ని అందించనుంది. సాగు చేసే వారికి మాత్రమే ఈ భరోసా ఇవ్వనుంది. అయితే ఇక్కడ ఏమని ఇచ్చారంటే చూసుకోవచ్చు, ఎవరికి కూడా కోత పెట్టం, గతంలో ఏ విధంగా ఇచ్చారో ఆ విధంగాలోనే కొన్ని మార్పులు పిఎం కిసాన్కి సంబంధించిన నిబంధనలను తీసుకురానున్నారనే విశ్వసనీయ సమాచారం మాత్రమే తెలుస్తుంది. Rythu Bharosaపై శాసనసభ్య సభ్యుల సలహాలు కోరిన ప్రభుత్వం. అయితే 15 ఎకరాల వరకు Rythu Bharosa ఇవ్వాలి అని చెప్పి సిపిఐ నేత కాసాని గారు ఈ సందర్భంగా ప్రభుత్వానికి సలహా అయితే ఇవ్వడం జరిగింది. మీరు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక సమాచారం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో జనవరి 10వ తారీఖు నుండి 7,500 రూపాయల Rythu Bharosaను ప్రభుత్వం ప్రారంభించబోతుందనే సమాచారం తెలుస్తుంది. పిఎం కిసాన్ నిబంధనలను తెలంగాణ రాష్ట్రంలో వర్తించజేయాలనే భావనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో 7 నుండి 8 వేల కోట్ల రూపాయలు అంచనా అయితే వేసినట్లుగా కూడా తెలుస్తుంది. దీని ప్రకారం చూసుకుంటే 45 రోజులలో జనవరి 10కి ప్రారంభిస్తే 45 రోజుల్లో ప్రతి 10 రోజులకి 2,000 కోట్ల రూపాయల చొప్పున ఇలా విడతల వారీగా మొదటి విడతలో 1, 2 ఎకరాల వరకు, రెండో విడతలో 3 ఎకరాల వరకు, నాలుగో విడతలో, మూడో విడతలో 4 ఎకరాల వరకు నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ప్రతి 10 రోజులకు ఒక విడత నిధులు అనేవి జమ కాబోతున్నాయి. ఇలా రైతుల ఖాతాలలో Rythu Bharosa నిధులను ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా విశ్వసనీయ సమాచారం ప్రస్తుతానికి ఉన్నది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే తదుపరి వీడియోలలో మీకు సమాచారం తెలియజేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.